హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయండి. వీటిని ఎలా ఆర్డర్ చేసుకోవాలి మనం అనేది నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే వీటి ప్రైస్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మనకు అయితే ఇందులో నేను కొన్ని మా పాప కోసం తీసుకున్నాను, అలాగే నా కోసం కూడా తీసుకున్నానండి నేను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాంగిల్స్ ఇందులో ఉన్నాయి. నాకు బాగా నచ్చింది అయితే ఫస్ట్ చూస్తున్నానండి. చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. నాకైతే లుక్ మాత్రం చాలా బాగా అనిపించింది. మంచి డిజైన్స్తోని మంచి కలర్ అనేది వచ్చిందండి. పింక్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చింది. మనకి ఇక్కడ లీవ్స్ లెక్క ఇచ్చారండి, గ్రీన్ కలర్ లీవ్స్ లెక్క వచ్చాయి. అలాగే మనకి కరెక్ట్గా ఉంది. ఇలా పెట్టుకోవడానికి ఇక్కడ ఉక్కులాగా ఒకటి వచ్చింది. చాలా బాగుందండి. ఇలా చాలా సింపుల్గా ఉంది. ఇవి వచ్చేసి మనకు ఫైవ్ వచ్చినాయి. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి చెప్తానండి, మీరు ఇంకా ఆశ్చర్యపోతారు కావచ్చు, అంటే అంత తక్కువ ప్రైస్లో వచ్చింది అన్నట్టు. ఇది వచ్చేసి మనకు వన్ ట్వంటీలో వచ్చిందండి. చాలా తక్కువ ప్రైజే పడింది అని అనిపించింది. మనం నేనైతే బయట షాప్స్లలో అడిగినప్పుడు మాత్రము టూ హండ్రెడ్ వరకు అయితే రేట్ అనేది చెప్పారండి. బాక్స్తో సహా వచ్చేది, కాకపోతే మనకు ఇందులో వచ్చింది, ఇది ఈ బాక్స్లో వచ్చింది. దానికి ఒక సపరేట్ బాక్స్ అనేది ఉండేది. ఆ బాక్స్కి ఒక ఫిఫ్టీ రూపీస్ పడుతుండేనేమో అని అనిపించింది నాకైతే. అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది మనకు వన్ ట్వంటీ రూపీస్లో వచ్చింది. అన్నిటి ప్రైస్ కూడా చెప్తాను. అలాగే ఇది వచ్చేసి నేను సేల్ అనేది ఉంటుంది కదండి, సేల్ ఉన్నప్పుడు నేను ఆర్డర్ అనేది పెట్టాను. సేల్ లేకుండా ఉంటే మనకు వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ రూపీస్లలో చూపిస్తుంది అండి. అలాగే కింద నేను కామెంట్స్ చదివి కూడా తీసుకుంటాను కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ అయితే. అంటే కింద బాగుండే వాళ్ళే, అంటే ఇవి అనేటివి ఏవైనా మనం తీసుకునే సామాన్లు ఏవైనా ఉంటాయి కదండి, మనం కింద కొంచెం చదివి తీసుకున్నా లేదంటే వారికి ఫోర్ పాయింట్ పైన ఏవో స్టార్స్ ఎక్కువగా ఉన్నా కానీ అలాంటివి తీసుకుంటే మాత్రం ప్రొడక్ట్స్ అనేటివి చాలా బాగా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు ఫైవ్ వచ్చినాయండి. చాలా బాగున్నాయి. మా పాపకైతే సరిపోతాయని అనిపించింది. మా పాప జుట్టు కొంచెం పెద్దగా ఉంటుంది, మామూలుగా ఉంటుందండి. ఈ ఫైవ్ అయితే సరిపోతాయని అనిపించింది దగ్గర దగ్గరగా పెట్టినా కానీ. ఇదండి ఇవి. ఇంకా మిగతావి కూడా చూపిస్తానండి. అయితే నేను ఇవి ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టానండి. ఎందుకంటే అన్నీ ఒకే రోజు రావు కదా, ఒకటి ఒకటి చేస్తే బాగుండదు, అన్నీ ఒకటే చూద్దామని చెప్పేసి ఏదైనా ప్రొడక్ట్స్ వచ్చినప్పుడు మనం కంపల్సరీ ఓపెన్ చేసి చూస్తేనే మనకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కాబట్టి ఓపెన్ చేసి ఇవన్నీ వచ్చిన తర్వాత ఆర్డర్ చేసి మీకు చూపిస్తున్నానండి. బ్యాంగిల్స్ వచ్చేసి చాలా బాగున్నాయండి.
మనకు మీషోలో చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కంపల్సరీగా ఒకసారి బ్యాంగిల్స్ అయితే చెక్ చేయండి. వీటిని మాత్రం సేమ్ డిజైన్స్తోనే ఉంటుందండి ఈ ప్రోడక్ట్ అయితే. సేమ్ డిజైన్స్, ఎక్కడ కూడా ఒక స్టోన్ మీరు స్క్రీన్ షాట్ తీసి కూడా మీరు అందులో వెతికి సెర్చ్ చేయండి, చాలా బాగా దొరుకుతాయి. సేమ్ ఒక్క స్టోన్ కూడా మీకు అటు ఇటుగా ఎటు తక్కువ పడకుండా ఇదే ఉందండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయో. అయితే సేల్స్ ప్రకారం ఇది నేను సేల్ ఉన్నప్పుడు కాకుండా సేల్ లేకున్నప్పుడు తీసుకుంటే ఎలా ఉందంటే దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడిందండి. సేల్ ఉన్నప్పుడు చూస్తే ఫోర్ హండ్రెడ్ అంత మాత్రం వస్తుందండి. అందులో చాలా బాగుంది. అంటే నేను వాడినా కానీ బాగానే ఉంటుందని అనిపిస్తుంది ఎందుకో. చూడండి వెయిట్ కూడా చాలా బాగుందండి. టూ పాయింట్ ఫోర్ అండి ఇది సైజ్ వచ్చేసి, నా సైజ్ అయితే వస్తుందండి, టూ పాయింట్ ఫోర్కి వచ్చేస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ ఇది తీసుకున్నాను చూడండి, ఈ స్టడీ టేబుల్ కూడా నేను అందులోనే తీసుకున్నాను. త్రీ హండ్రెడ్కి వచ్చిందండి ఈ స్టడీ టేబుల్ వచ్చేసి మనకు. అయితే మనము ఆన్లైన్ పేమెంట్ అనేది చేసామనుకోండి, ఇప్పుడు ఇది త్రీ హండ్రెడ్ ఉంది కదండి, ఆన్లైన్ పేమెంట్ చేస్తే టూ ఫిఫ్టీకే వచ్చేస్తుంది అన్నట్టు. లేదంటే క్యాష్ ఆన్ డెలివరీ చేసామనుకోండి త్రీ హండ్రెడ్ పడుతుంది. నేను క్యాష్ ఆన్ డెలివరీ చేశాను కాబట్టి త్రీ హండ్రెడ్ అనేది పడింది అన్నట్టు. ఒకవేళ మనం ఆన్లైన్ పేమెంట్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు, మళ్ళీ మనకు ఆ మనీ అనేది బ్యాక్ వచ్చేస్తుందండి. అలా కూడా చేయవచ్చు మీరు. కొంచెం మనం డేర్ అనేది చేస్తే మనకు మనీ అయితే వెనక్కి వచ్చేస్తుంది. ఒకవేళ మనకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చకపోతే అయితే చాలా వరకు నాకు డౌట్ ఏమంటుందంటే, ఒకవేళ ప్రోడక్ట్ నచ్చకపోతే మనం వాపస్ పంపామనుకోండి మనీ వస్తుందో లేదో అని డౌట్ ఉంటుండే. అందుకోసం అని చెప్పేసి నేను క్యాష్ ఆన్ డెలివరీ అనేది చేశాను అన్నట్టు. ఇంకోటి వచ్చేసి ఇదండి, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా ఇది చూపించానండి నేను. అయితే ఒకసారి మళ్ళీ చూపిద్దాము చూడండి, వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ చేసుకుంటారని చెప్పేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఇది. లాంగ్ నల్ల పూసల దండ అండి, చాలా తక్కువ రేట్కి వచ్చింది, వన్ ఫిఫ్టీ అండి. జస్ట్ మనకు వన్ ఫిఫ్టీకే ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగుందండి. ఇక్కడ మనకు రియల్గా గోల్డ్ లాగానే అనిపించింది నాకైతే. ఈ చిన్న చిన్నగా చాలా బాగా వచ్చాయి. మీకు ఎగ్జాక్ట్గా వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే ఉందండి. ఇక్కడ మొత్తం కూడా స్టోన్స్ అనేటివి ఉన్నాయి. మీకు వీడియోలో క్లారిటీ కనిపిస్తుందో లేదో, ఇక్కడ రూబీ స్టోన్ దగ్గర ఇక్కడ చుట్టుపక్కల కూడా వైట్ స్టోన్స్ అనేటివి ఉన్నాయి. ఇక్కడనేమో లైట్ గ్రీన్ కలర్ స్టోన్స్ అనేటివి వచ్చాయి. మీకు అంత క్లారిటీ కనిపించకపోవచ్చు వీడియోలో కొంచెము. ఇక్కడ మొత్తం రెడ్ కలర్ స్టోన్కి మళ్ళీ వైట్ కలర్ స్టోన్స్ అనేటివి వచ్చాయి ఇక్కడ మొత్తం కూడా మనకు. మళ్ళీ ఇక్కడ కొంచెం మనకు మెరూన్కి కొంచెం తక్కువ కలర్తో ఇక్కడ స్టోన్స్ అనేటివి వచ్చాయి అన్నీ కూడా. చాలా బాగుందండి.
నేను ఈ టేబుల్, స్టడీ టేబుల్, మా పాప హోంవర్క్ చేయడానికి ఇష్టపడకపోతుండే, కానీ స్టడీ టేబుల్ వచ్చిన నుండి తను హోంవర్క్ చేస్తా అని చాలా తనే చేస్తుంది అన్నట్టు హోంవర్క్. ఇక్కడ వాటర్ పెట్టేసుకొని చక్కగా ఇక్కడ మొత్తం బుక్స్ అనేటివి పెట్టేసుకొని చాలా బాగుంది. ఒకసారి మీరు మీ పిల్లలకి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. తక్కువ రేట్లోనే మంచి క్వాలిటీ అనేది ఉందండి. ఇదైతే నాకు బాగా నచ్చింది టేబుల్ అనేది. అలాగే మా పాప కోసం నేను ఈ బ్యాంగిల్స్ అనేటివి తీసుకున్నాను. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇక్కడ మనకి స్టోన్స్ అనేటివి వచ్చాయి మధ్యలో కూడా. నేను మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో అని చెప్పేసి చెప్తున్నానండి. మధ్యలో ఏమో మనకు green colour green colour stone వచ్చిందండి. వెయిట్ కూడా మామూలుగా ఉందండి, మరీ అంత వెయిట్ అనేది ఏం లేదు, లైట్ వెయిట్గా ఉన్నాయండి బ్యాంగిల్స్ వచ్చేసి. ఈ టూ బ్యాంగిల్స్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ రూపీస్కి వచ్చినాయండి. కొంచెం ఎక్కువ పడిందని అనిపించింది. మళ్ళీ మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. హండ్రెడ్ రూపీస్ అయితే బాగుండు అని అనిపించుండొచ్చు. ఒకవేళ మనం క్యాష్ ఆన్ డెలివరీ అనేది చేశాను కాబట్టి వన్ ట్వంటీకి వచ్చింది. నేను ఆన్లైన్ పేమెంట్ అనేది చేస్తుంటే నైన్ హండ్రెడ్ రూపీస్కో వన్ నైంటీ రూపీస్కో ఉంది, నైంటీ ఫైవ్ రూపీస్కేమో ఉందండి ఇది. నేను క్యాష్ ఆన్ డెలివరీ చేశాను కాబట్టి వన్ ట్వంటీకి అయితే వచ్చిందండి. ఇవి నేను తీసుకున్నానండి బ్యాంగిల్స్, చాలా బాగా వచ్చాయి. చూడండి స్టోన్స్తో వచ్చాయండి, చాలా బాగున్నాయి. అయితే నేను ఇవి వచ్చేసి నేను బయట బ్యాంగిల్ స్టోర్లో తీసుకున్నాను వీటిని. ఇవి చాలా బాగా అనిపిస్తుంది చూడండి, మంచి లుక్, అలాగే మంచిగా నీట్గా వచ్చింది. ఇది కూడా ఓకేనండి, నీట్గా వచ్చింది. కాకపోతే నాకు ఇక్కడ కొంచెం వేరే కలర్ అనేది ఏదైనా పింక్ కలర్కి వేరే కలర్ ఇస్తే బాగుండు అని అనిపించింది. కాకపోతే అందులో ఎలా అయితే చూపించారో అలానే ఉన్నాయండి ఇవి, చాలా బాగున్నాయి. మనకి ఇవి వచ్చేసి ఎయిటీ రూపీస్కి వచ్చాయండి. టూ బ్యాంగిల్స్ కూడా ఎయిటీ రూపీస్కి వచ్చాయి, చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏ ప్రోడక్ట్ నచ్చింది, అలాగే మీకు కోడ్ ఏమైనా కావాలి అంటే కూడా కామెంట్ చేయండి, నేను కింద లింక్ అనేది ఇస్తాను. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నేను శారీస్ ప్రొడక్ట్స్ కూడా నేను ఛానల్లో నేను తీసుకున్న శారీస్ అన్నీ కూడా నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి, అవి కూడా చూడండి. వాటి ప్రైస్తో చెప్పాను. మంచి శారీ కలెక్షన్ అండి. అలాగే నేను ఇంకా కొన్ని శారీస్ని కూడా ఆర్డర్ పెట్టానండి. ఒక త్రీ శారీస్ కొంచెం పట్టు శారీస్ ఉన్నాయి, అవి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ వీడియో అనేది చేస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.